విశ్వాసం అనేది హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో యేసుప్రభువారు చూపించినటువంటి మాదిరికరమైన నాయకత్వం నుంచి నేర్చుకునేది. విశ్వాసం అనేది మొట్టమొదటిగా అంతరంగంలో ఉంటుంది. ఇది రహస్యమైనది, మనిషి కొలవలేనిది. రెండోది క్రియాత్మకమైనది, ఇది కొలవగలిగినది, చెప్పగలిగింది, చూపించగలిగింది. మీకు నమ్మకంగా ఉండి, అంతవరకు నమ్మకంగా ఉండి మీకు విశ్వాసాన్ని బోధించినటువంటి నాయకుల యొక్క విశ్వాసాన్ని వెంబడించమని చెప్పింది. విశ్వాసంకి కర్త ఎవరు? యేసుక్రీస్తుని నేను వెంబడించాల్సి వచ్చినప్పుడు నేను ఎట్లా వెంబడించాలి అని అంటే, నా నాయకుని యొక్క బోధ, నా నాయకుని యొక్క బాధ, నా నాయకుని యొక్క బ్రతుకు. నాయకుని యొక్క విశ్వాసంలో ఆయన పడినటువంటి బాధలు, ఆయన బ్రతికినటువంటి యథార్థమైనటువంటి విశ్వాసపు బ్రతుకు, ఆయన బోధించినటువంటి బోధ, ఈ మూడు ఒక సేవకుని నుంచి ఒక విశ్వాసి నాయకుని స్థానంలోనికి పొందటే ముందుగా పొందుకోవాల్సినటువంటి గుణ లక్షణాలు. ఈ మూడింటికి ఆధారం ఎవరు? దేవుడైనటువంటి క్రీస్తు మనకు కనపరుచుకున్నవాడు. ఈ మూడింటిలో విలువైనది ఏంటి? పరిశుద్ధత. ఇక్కడ ఈ బోధకుడు ఎవరైతే మనకు మందకు మాదిరిగా నాయకుడిగా ఉంచబడ్డాడో, ఏది అపోస్తులుడుగా గాని, కాపరిగా గాని, బోధకుడుగా గాని, సువార్తికుడుగా గాని, ఇంకేదైనా కార్యక్రమాల మధ్య ప్రత్యేకమైన పిలుపుతో అభిషేకించబడినటువంటి నాయకుడిగా గాని ఉన్నాడో, అతడు పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా ఉండగలిగితే వేల మందిని ప్రభావితం చేయగలుగుతాడు. ఒకవేళ అతని పరిశుద్ధత అనేది కొంచెం పాటు తక్కువైనప్పుడు ప్రజలు దాన్ని ఏం చేస్తారంటే విశ్వాసాన్ని మాత్రం వెంబడిస్తారు, పరిశుద్ధతను పట్టించుకోరు. పరిశుద్ధత కొరకు తపన పడగలిగినటువంటి వ్యక్తి ప్రభావవంతుడుగా, ప్రభావశీలిగా అనేక మందికి దేవుని దగ్గరకు నిలబెట్టగలుగుతాడు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? 13:7 ప్రకారం హెబ్రీ పత్రికలో ప్రజలు విశ్వాసకర్త అయినటువంటి నాయకుని చూపిస్తున్నప్పుడు నాయకుని యొక్క విశ్వాసపు కార్యాలను వెంబడించగలుగుతున్నారు కానీ పరిశుద్ధతను వెంబడించలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ లేదు. యేసు ప్రభు దగ్గరికి లక్షల వేల మంది ప్రజలు వెంబడించినా ప్రభు దగ్గర ఎవరు లేకపోవడానికి కారణం ఏంటి? ఆశ్చర్య అద్భుత సూచక మహత్కార్యాలను, విడుదలలు, స్వస్థతలు. ఇక్కడ ప్రభు దగ్గర వాక్యం దగ్గర నిలబడ్డ వాళ్ళు కూడా తక్కువ తడబడిపోవడానికి కారణం ఏంటి? వీళ్ళకు కూడా యేసు ప్రభు దగ్గర ఉన్నటువంటి డబ్బు అవసరమైంది కానీ యూదాలాంటి వాడికి యేసు ప్రభు వాక్యం అందుకోలేకపోయారు. నేటి కడవరి కాలం కూడా ఇదే బ్రదర్. పరిశుద్ధమైనటువంటి ఆ గురి కలిగినటువంటి, గమ్యం కలిగినటువంటి ఒక నాయకుడు, సేవకుడు, ఒక కాపరిగా మారగలిగితే, అతడి జీవిత విధానపు పరిశుద్ధత అలంకారంగా తను సిద్ధపరచగలిగితే అనేక మంది నిజమైన పరిశుద్ధతకు నడిపించబడతారు. ఇక్కడ లక్ష్యం ఏంటి అని అంటే, క్రీస్తు పరిశుద్ధుడే, వాక్యము పరిశుద్ధమైనది, ఆత్మ పరిశుద్ధమైన వాడు. ఈ మూడింటిని చూపించేది వ్యక్తి అపరిశుద్ధతలో ఉంటున్నాడు. ఈ వ్యక్తి ఎప్పుడైతే కొద్దిపాటి అపరిశుద్ధతను కలిగి ఉన్నాడో, ప్రజలకు కావాల్సినవి జరుగుతూ ఉండేటప్పుడు పరిశుద్ధతకు ప్రశ్న ఏది? దాన్ని పక్కకు పెట్టండి. మనకు కావాల్సింది అవుతుందా లేదా? ఆ మాత్రం తప్పు లేనోడు ఎవడున్నాడు రా? ఆ మాత్రం పాపం చేయకుండా పరిశుద్ధంగా ఎవడు బతుకుతాడు రా? ఆ మాత్రం చిన్న చిన్న చూసి చూడకుండా వదిలేయాలరా? అవన్నీ పట్టించుకుంటే మనం పరలోకం వెళ్ళవరా? ఈ బోధకు చెప్పి బోధిస్తాడు. అంటే కౌంటర్ బోధించుకుంటున్నాడు. తను తప్పు చేస్తూ ఆ తప్పుని తప్పు కాదు పర్వాలేదని చెప్పుకుంటూ బోధించుకుంటున్నాడు. నేటి సేవకులుగా నేటి కాలంలో ఈ బోధనా ప్రపంచపు ప్రజలను కనపరుచుకునేటువంటి నాయకులు పరిశుద్ధతను అలంకారంగా తీసుకోగలగాలి. They should stand on the glory of holy.